నమస్తే. ఈ రోజుల్లో చాలామంది చాలా కాలం నుంచి ఈ రోజుల్లో ఏముంది, ఎక్కడ స్ట్రీట్ ఫుడ్ చూసినా ఈవినింగ్ చూస్తే రోడ్ సైడ్ ఉన్న ప్రతి షాపు కిటకిటలాడుతూ ఉంది. బజ్జీలని, ఏంటి చల్ల పునుకులని, దోశలని, ఇలాగ ప్రతిదీ పొద్దున్న సాయం మధ్యాహ్నం మధ్యాహ్నం సాయంత్రం ఈ కర్రీ పాయింట్స్. అసలు ఇంటి దగ్గర వంట అనేది చేస్తున్నారా లేదా అని అనుమానం వస్తుంది. నేను ఈవినింగ్ టైం వెళ్తుంటే చూస్తున్నాను, విపరీతమైన క్రౌడు ప్రతి షాపు దగ్గర. ఇలాగా ప్రతిరోజు ఇలా బయట ఫుడ్ తినడం వలన ఎంత అనారోగ్యమో ఏమైనా గమనిస్తున్నారా? మనకి అప్పటికప్పుడు ఆకలి తీరుతుంది అనుకుంటున్నామే కానీ మన కడుపులో చాలా రకాలు మన అనారోగ్యాలకి మనం ఊతమిస్తున్నట్టు. ఎందుకంటే కడుపు అంటే గట్ అంటారు. ఈ గట్ ఆరోగ్యం బాగుంటే మనలో మిగిలిన ఆర్గన్స్ అన్నీ బాగుంటాయి. మీకు ఎప్పుడైతే కడుపులో నొప్పి, కడుపులో అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తాయో అది బ్రెయిన్ మీద కూడా చూపిస్తుంది. ప్రతిరోజు పిల్లలకు కూడా ఈ బయట నుంచి తెచ్చి పెట్టేస్తున్నారు. ఈ వర్క్ చేసే లేడీస్ ఏంటి, జెంట్స్ ఏంటి బయటే తినేస్తున్నారు. లేకపోతే బిర్యానీలు, ఇవన్నీ బయట చేసే ఫుడ్డు కలర్స్ వేస్తారు ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళు టేస్ట్కి టేస్టింగ్ సాల్ట్స్ అని వాడతారు, మైదా వాడతారు. వీటిలన్నిటి వల్ల చాలా అనారోగ్యాలు కలుగుతాయి. డాక్టర్స్ ఎంతమందో దీని గురించి ఈ మధ్య చాలా డిబేట్స్ పెట్టి చెప్తున్నారు. కానీ మీలో ఎంతమందికి దీని మీద అవగాహన ఉందో నాకు తెలియదు. కానీ నేను ఒక సామాజిక బాధ్యతగా ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అవి వేయించే నూనెలు, ఏదైనా బజ్జీ అయినా గారె అయినా ఏదైనా వేయించే నూనెలు వాళ్ళు ఒక్కసారి వేయించేసి మనలాగా ఆ నూనె పారబోయారు కదా, దాంట్లోనే అన్ని ఎన్నిసార్లు అయినా దాంట్లోనే వేయిస్తారు. దానివల్ల అనేకమైన క్యాన్సర్ కారకాలు వస్తాయి. ఎంతో హెల్తీగా ఉన్నాడు, ఎంతో ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, సడన్గా చనిపోయాడు అంటారు చాలామంది. కానీ ఇలాంటి ఫుడ్ తినడం వలన ఎంత అనారోగ్యం మోసుకొచ్చి సడన్గా చనిపోతూ ఉంటారు. గ్యాస్ట్రిక్ అంటారు. గ్యాస్ట్రిక్ ఇంట్లో పప్పు తింటే లేకపోతే ఇంకేదన్నా తింటే వస్తుంది అంటారు. కానీ ఈ ఈ బయట తినే ఫుడ్ వల్ల అని ఎవరు గ్రహించట్లేదు. దయచేసి ఎప్పుడన్నా వీకెండ్స్ లేకపోతే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు తప్పదు కాబట్టి అక్కడ ఫుడ్ టేస్ట్ చేయొచ్చు. అది చూసుకొని అక్కడ ఎలా ఉందో, శుభ్రత ఉందో లేదో చూసుకొని తినొచ్చు. కానీ ప్రతిరోజు ఇలాగే బయట ఫుడ్కి అలవాటు అవ్వడం వలన మీకు మీ ఆరోగ్యం మీ చేతులారా నాశనం చేసుకుంటున్నట్టు. ఈ అనారోగ్యమైన ఆహారం తినడం వల్ల ముఖ్యంగా చాలామంది టైఫాయిడ్ ఫీవర్ అంటున్నారు. టైఫాయిడ్ ఫీవర్ ఎందుకు వస్తుందో నా ప్రీవియస్ వీడియోలో చేశాను. ఈ టైఫాయిడ్ ఫీవరు వస్తే లివర్కే ప్రాబ్లం కాబట్టి దా ఈ కలుషితమైన ఆహారం, కలుషితమైన వాటర్ వల్ల వస్తుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి చేతులతో చేస్తున్నారో ఏమి చూడట్లేదు. ఏదో ఆకలి తీర్చేసుకుందామనో, లేకపోతే ఆ పానీపూరీలు స్కూల్ నుంచి వచ్చే పిల్లలు, స్టూడెంట్స్, కాలేజీ స్టూడెంట్స్ ఎటువంటి భయం లేకుండా అలా నిలబడి తినేస్తున్నారు. అదేదో చాలా ఏదో గొప్ప ఏదో షో అనుకుంటున్నారు. వాళ్ళ health వాళ్ళే పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ఇంట్లో ఉండే పేరెంట్స్ వాళ్ళకి అవగాహన కల్పించండి. ముందు ముందు ఆడపిల్లలైనా మగపిల్లలైనా చాలా రకాలైన హెల్త్ ఇష్యూస్ ఎదుర్కొంటారు. ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఈవినింగ్ ఈ చాట్లు ఇవన్నీ కావలసినంత తినేసి ఈవినింగు ఫుడ్ తినడం మానేయడం, లేకపోతే ఎప్పుడో నైన్కి టెన్కి తినడం చేస్తున్నారు. దీంతో ఊబకాయం కూడా వస్తుంది. అసలు మజ్జిగనే పెరుగు అనేది పిల్లలు అసలు ఇష్టపడట్లేదు. ఈ పాలు, పెరుగు, మజ్జిగ వీటి వల్ల తాగడం వలన, ఈ మజ్జిగ పెరుగుల వల్ల గుడ్ బ్యాక్టీరియా మనకి ఉత్పత్తి అవుతుంది. చాలామంది బ్యాడ్ బ్యాక్టీరియా, ఈ బయట తిండి వల్ల బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోయి డయోరియా లాంటివి, లేకపోతే వాంతులు ఇలాంటివి చాలా వస్తూ ఉంటాయి. కానీ అవి గ్రహించరు. వెంటనే వాటికి ఏదో ఒక ట్యాబ్లెట్ కొనుక్కొని వేసేసుకుంటూ ఉంటారు. దీనివల్ల కడుపులో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పటికైనా కొంచెం జాగ్రత్తతో మీరు దీనివల్ల దీని మీద శ్రద్ధ పెట్టి బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఎప్పుడైనా అకేషనల్గా తినండి, కానీ అస్తమాను తినకండి. అంతేకాదు కూల్ డ్రింక్స్ కూడా అవాయిడ్ చేయండి. కూల్ డ్రింకు ఎండగా ఉందని వెంటనే పెద్ద కూల్ డ్రింక్ బాటిల్ కొనుక్కొని తాగేస్తున్నారు. అది పెద్ద వయసు వాళ్ళమని చిన్నపిల్లలమని ప్రతి ఒక్కళ్ళకి అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అందులో ఏంటి, షుగర్ కంటెంట్ తప్ప ఏది ఉండదు. కావాలంటే మీరు కొబ్బరి నీళ్ళు తాగండి, లేకపోతే కూల్గా ఉండే మజ్జిగ తాగండి. మజ్జిగ ప్యాకెట్లు దొరుకుతాయి, అలాంటివి తాగండి. వాటర్ కొనుక్కు తాగండి. కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయండి. కూల్ డ్రింక్ వల్ల సడన్ డెత్లు కూడా ఉంటాయి. ఇప్పుడు మంచి ఎండలు కాబట్టి ఈ ఎండ నుంచి వచ్చిన వెంటనే కాళ్ళు చల్లటి నీళ్ళతో వెంటనే కడిగేయకండి. బయట నుంచి వచ్చాక ఒక్క పది నిమిషాలు రిలాక్స్గా కూర్చొని అప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో cool water, cool drink, cool మజ్జిగ అలాంటి ఏమి కూలు తాగొద్దు. మీరు కొంచెం సేపు అయ్యాక మామూలు వా ఉష్ణ మీ బాడీ కొంత ఎండ నుంచి వచ్చాక సేద తీరాక అప్పుడు నెమ్మదిగా వాటరు, కూల్ వాటరు అలాంటివి తీసుకోండి. వెంటనే తీసుకోవడం వలన మీకు బీపీ డౌన్ అవడము, పెరిగిపోవడము, సడన్గా కళ్ళు తిరిగి పడిపోతారు. పిల్లల విషయంలో మీరు ఈ విషయం జాగ్రత్త పడాలి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచో బయట నుంచి వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్ తీసేసి తాగేస్తారు. అది చాలా డేంజరు. ఈ విషయాలన్నీ మీరు గ్రహిస్తారని నేను ఈ వీడియో వీడియోలో చెప్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు ఇవన్నీ పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.